రైట్ BreakingNews చూస్తున్నాం. మెగాస్టార్ చిరంజీవి దాఖలు చేసిన పిటిషన్పై హైదరాబాద్ సివిల్ కోర్టు కీలక ఉత్తర్వులు జారీ చేసింది. చిరంజీవి వ్యక్తిగత హక్కులకు రక్షణ కల్పిస్తూ ఆదేశాలు ఇచ్చింది. చిరంజీవి నుంచి ముందస్తు అనుమతి తీసుకోకుండా వాణిజ్య ప్రకటనలకు ఆయన ఫోటో, పేరు లేదా ఇతర ఆయన ఆయన బిరుదులతో పాటు వాయిస్, స్వరం ఉపయోగించకూడదని మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. అలాగే artificial intelligence, A I, machine learning, deep fakes లాంటి చర్యలకు పాల్పడితే చట్టపరమైన చర్యలుంటాయని హెచ్చరించింది. తన పేరుని కొన్ని సంస్థలు యథేచ్ఛగా వాడుతున్నాయంటూ చిరంజీవి గత నెలలో హైదరాబాద్ సివిల్ కోర్టులో పిటిషన్ దాఖలు వేశారు. ముప్పై ఆన్లైన్ సంస్థలతో పాటు e commerce, YouTube channel, social మీడియాలో తన పేరు నచ్చినట్లుగా వాడుతున్నారంటూ దాన్ని నివారించి తన వ్యక్తిగత హక్కులకు రక్షణ కల్పించాలంటూ చిరంజీవి పిటిషన్లో కోరారు. ఈ పిటిషన్ పరిశీలించిన హైదరాబాద్ సివిల్ కోర్టు చిరంజీవి అనుమతి లేకుండా ఫోటో, పేరు, బిరుదులు లేదా ఇతర వాయిస్ ఉపయోగించి దుర్వినియోగం చేయకూడదని ఆదేశిస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. తదుపరి విచారణను ఈ నెల ఇరవై ఒకటికి వాయిదా వేసింది. రైట్ BreakingNews చూస్తున్నాం. మెగాస్టార్ చిరంజీవి దాఖలు చేసిన పిటిషన్పై హైదరాబాద్ సివిల్ కోర్టు కీలక ఉత్తర్వులు జారీ చేసింది. చిరంజీవి వ్యక్తిగత హక్కులకు రక్షణ కల్పిస్తూ ఆదేశాలు ఇచ్చింది. చిరంజీవి నుంచి ముందస్తు అనుమతి తీసుకోకుండా వాణిజ్య ప్రకటనలకు ఆయన ఫోటో, పేరు, ఆయన ఉన్న బిరుదులతో పాటు వాయిస్, స్వరం ఉపయోగించకూడదని మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. అలాగే artificial intelligence, A I, machine learning, deep fakes లాంటి చర్యలకు పాల్పడితే చట్టపరమైన చర్యలుంటాయని హెచ్చరించింది. ఇక తన పేరుని కొన్ని సంస్థలు యథేచ్ఛగా వాడుతున్నాయంటూ చిరంజీవి గత నెలలో హైదరాబాద్ సివిల్ కోర్టులో పిటిషన్ వేశారు. ముప్పై ఆన్లైన్ సంస్థలతో పాటు e commerce, YouTube channel, social మీడియాలో తన పేరు నచ్చినట్లుగా వాడుతున్నారంటూ దాన్ని నివారించి తన వ్యక్తిగత హక్కులకు రక్షణ కల్పించాలంటూ చిరంజీవి పిటిషన్లో కోరారు. ఈ పిటిషన్ పరిశీలించిన హైదరాబాద్ సివిల్ కోర్టు చిరంజీవి అనుమతి లేకుండా తన ఫోటో, పేరు, బిరుదులు లేదా ఇక వాయిస్ ఉపయోగించి దుర్వినియోగం చేయకూడదని ఆశిస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. తదుపరి విచారణను ఈ నెల ఇరవై ఏడుకి వాయిదా వేసింది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ KumarChandu లైవ్లో అందిస్తారు. Right, good evening Chandu, దీనిపై మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
Right, good evening Chandu, మీ దగ్గరున్న ఈ అంశంపై మీ దగ్గరున్న సమాచారం ఏంటి?
రాజ్ కుమార్, ఏదైతే చిరంజీవి సంబంధించి ఒక హైదరాబాద్ సిటీ కోర్టు అయితే మాత్రం ఒక సంచలనమైన తీర్పునైతే ఇచ్చింది. ఏదైతే చిరంజీవికి సంబంధించిన ఫోటోలు కావచ్చు, అదేవిధంగా ఆయనకు సంబంధించిన వాయిస్.
కావచ్చు, అదేవిధంగా సినిమాకి సంబంధించిన టైటిల్స్ కావచ్చు, వాటిని వాడరాదని బ్యాన్ అయితే మాత్రం తాత్కాలికంగా అయితే మాత్రం తీర్పు అయితే మాత్రం విడుదల చేసిన పరిస్థితి ఉంది. అయితే ఇప్పటికే చిరంజీవి దీని మీద పిటిషన్ దాఖలు చేశారు. అంటే ముప్పై ఆన్లైన్ సంస్థల మీద ఈ పిటిషన్ అయితే దాఖలు చేసినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే దీనిలో ప్రధానంగా ఏంటంటే తన ఫోటోను, అదేవిధంగా తన వాయిస్ను, అదేవిధంగా తనకు సంబంధించిన సినిమాలకు సంబంధించిన టైటిల్స్ను వాడుకుంటున్నారని, అదేవిధంగా టీషర్ట్ల మీద కూడా తన ఫొటోస్ని వాడుకుంటూ వాణిజ్యపరమైన వాటికి వాడుకుంటున్నారన్న ఆరోపణలు అయితే దీనిలో అయితే అదే చేసిన పరిస్థితి ఉంది ఈ పిటిషన్లో. ఈ పిటిషన్ని పరిగణలో తీసుకున్నటువంటి హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టు దీని మీద మధ్యంతర ఉత్తర్వులు అయితే ఇచ్చింది. అయితే అక్టోబర్ ఇరవై ఏడుకి మళ్ళీ ఇది కో కోర్టు కోర్టులో ఇది వాయిదాకు వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే ఇప్పటివరకు అయితే మాత్రం దీని మీద కొన్ని కీలకమైన వ్యాఖ్య వ్యాఖ్యలు అయితే చేసిన పరిస్థితి ఉంది. అయితే ప్రధానంగా చూసుకుంటే చిరంజీవి, మెగాస్టార్ చిరంజీవి అనే వ్యక్తి ఒక దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద నటుల్లో ఒకరని, అదేవిధంగా ఆయనకి సంబంధించి పాపులారిటీ కావచ్చు, ఇమేజ్ కావచ్చు, అవన్నీ కూడా వెలకట్టలేనివని ఆయన ఫోటోలను వాడుకుంటూ, అదేవిధంగా ఆయన వాయిస్ని వాడుకుంటూ, ఆయన సినిమా టైటిల్స్ని వాడుకుంటూ ఆన్లైన్ సంస్థలు ఇవన్నీ కూడా తమకు తగ్గట్టుగా వాణిజ్యపరమైనటువంటి లావాదేవీలకు లావాదేవీలని చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాయని, ఇవి ఆయన వ్యక్తిగత స్వేచ్ఛను, అదేవిధంగా ఆయన వ్యక్తిగతమైన స్వేచ్ఛను అయితే మాత్రం హరించే విధంగా మాత్రం ఉన్నాయని కూడా కోర్టు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా ఇది ప్రథమంగా ఒక ఒక సెన్సేషనల్ తీర్పు అని చెప్పాలి. అంటే ఇప్పటి వరకు ఉన్న పరిస్థితులు అయితే ఆన్లైన్లో అంటే సోషల్ మీడియాలో సినిమా తారలకు సంబంధించి అనేక రకమైన ఏఐ, అదేవిధంగా మెటాఫోర్స్ వీడియోలు కూడా, మెటావర్స్ వీడియోలు కూడా బయటకు వస్తున్న పరిస్థితి ఉంది. వీటిల్లో వాళ్ళకి సంబంధించిన పోలికలను, అట్లాగే వాళ్ళకి సంబంధించిన వాయిస్ను కూడా వాడుకుంటూ వాణిజ్యపరమైన అలాగే అసాంఘికమైన కార్యకలాపాలకు కూడా సోషల్ మీడియా వేదిక అవుతున్న పరిస్థితి ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే ఈ వీటికి సంబంధించి అంటే ఇప్పటికే ఎన్నో సంఘటనలు నమోదవుతున్న పరిస్థితి ఉన్నాయి. అంటే సాంఘిక సోషల్ మీడియా సంబంధించి సోషల్ మీడియాలో ఇటువంటి నటుల మీద కావచ్చు, ప్రాచుర్యం పొందిన నటుల మీద కావచ్చు, అదేవిధంగా హీరోయిన్ల మీద కావచ్చు, రకరకాల ఏఐ వీడియోలు అయితే మాత్రం జనరేట్ అవుతున్న పరిస్థితి ఉంది. దీని మీద ఇప్పటికే కోర్టులు అయితే మాత్రం కోర్టుల్లో పిటిషన్ కూడా దాఖలైన పరిస్థితి ఉంది. కానీ హైదరాబాద్లో మొట్టమొదటగా సిటీ సివిల్ కోర్టు అయితే మాత్రం ఒక ముందడుగు వేసిందని చెప్పాలి. సంచలనమైన తీర్పునైతే విడుదల చేసి అక్టోబర్ ఇరవై ఏడు వరకు ఏదైతే మధ్యంతర ఉత్తర్వులు ఉన్నాయో వాటిని జారీ చేసింది. దీనిలో ఈ నేపథ్యంలోనే చిరంజీవికి సంబంధించిన ఈ ఏదైతే తీర్పు ఉందో అదైతే మాత్రం ప్రస్తుతం సోషల్ మీడియాలో అయితే హాట్ టాపిక్గా మారిన పరిస్థితి ఉంది. ఇప్పటికే ఒక ముప్పై ఆన్లైన్ సంస్థల మీద అయితే మాత్రం ఈ పిటిషన్ అయితే మాత్రం చేర్చడం జరిగింది. అదేవిధంగా కోర్టు కూడా వీరికి ఇవి చేయకూడదు అని చెప్పి ఉత్తర్వులు అయితే ఇచ్చిన పరిస్థితి ఉంది. అదే కాకుండా చిరంజీవి సంబంధించి ఇప్పటికే ఆయన పద్మభూషణ్ కావచ్చు, అదేవిధంగా పద్మ విభూషణ్గా ఉన్నటువంటి చిరంజీవి దక్షిణ భారతదేశంలోనే ప్రాచుర్యం పొందిన వ్యక్తి కావటం, అదేవిధంగా ఆయన మీద ఇప్పటికే ఆయనకి సంబంధించి టీషర్ట్ల మీద ఆయన ఫోటోలు వేసుకోవటం కావచ్చు, అలాగే రాజకీయపరమైనటువంటి చర్చ వేదికల్లో కావచ్చు, సోషల్ మీడియా వేదికల్లో అక్కడ అంతా కూడా ఈయన పేరుని వాడుకున్న పరిస్థితి కూడా ఉంది. వీటన్నిటి మీద అయితే చిరంజీవి అయితే మాత్రం ఈ పిటిషన్ వేసినట్టు తెలుస్తుంది.
ఓకే చందు, ఇక
ఇది అక్టోబర్ ట్వంటీ సెవెంత్కి అయితే విచారణకు వచ్చే అవకాశం ఉంది.
రైట్ ఓకే చందు, ఇక ఈ ఈ కామర్స్ లేదా ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్పై ఏమైనా చర్యలు తీసుకున్నారా?
ఖచ్చితంగా ఉంటాయి రాజ్ కుమార్. ఎందుకంటే ఇప్పటి వరకు నేను ఇందాక చెప్పినట్టుగానే ఇప్పటికే పలు హీరోయిన్లకు సంబంధించి ఏ ఏ వీడియోలు అయితే మాత్రం డీప్ ఫేక్ వీడియోలు ఇప్పటికే సంచలనం సృష్టించిన పరిస్థితి ఉంది. దాని మీద వాళ్ళు కూడా కోర్టును ఆశ్రయించిన పరిస్థితులు ఉన్నాయి. అయితే ఇప్పటి వరకు ఏ కోర్టు ఇవ్వని సంచలనమైన తీర్పునైతే మాత్రం హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టు మాత్రం ఇచ్చిందనే చెప్పుకోవాలి. అంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి ఏదైతే నటీనటులకు సంబంధించి వాళ్ళ గోప్యతా ప్రమాణాలు కావచ్చు, వాళ్ళకి సంబంధించిన వ్యక్తిగత జీవితాన్ని కావచ్చు, కొంచెం దీనిలో సంశయంలో పెట్టేసే విధంగా సోషల్ మీడియాలో పోస్టులు ఉంటున్నాయి. అదేవిధంగా వాళ్ళ యొక్క వ్యక్తిగతమైనటువంటి స్టేటస్ని దెబ్బతీసే విధంగా అయితే మాత్రం ఖచ్చితంగా ఉంటున్న పరిస్థితి ఉంది. అయితే దీని మీద ఏదో ఒక ఒక స్టెప్ అనేది తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ ముందడుగునైతే మాత్రం హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టు అయితే మాత్రం తీసుకుందని చెప్పాలి. దీని మీద ఖచ్చితంగా అయితే మాత్రం చర్యలు ఉంటాయనే చెప్పాలి.
ఓకే చందు, ఇక చిరంజీవి కాకుండా ఇంకేమైనా ఇతర నటులు కూడా కోర్టును ఆశ్రయించారా ఈ విషయాలపై?
రాజ్ కుమార్ రాజ్ కుమార్ ఇప్పటికే సోషల్ మీడియాలో పలువురు నటీనటుల మీద అయితే మాత్రం ఇటువంటి ఏఐ జనరేటెడ్ కావచ్చు, మెటావర్స్ వీడియోలు కావచ్చు, అండ్ జనరేటెడ్ కావచ్చు, అన్నీ కూడా వస్తున్న పరిస్థితులు ఉన్నాయి. అయితే వాళ్ళు దీని మీద స్పందించడం ఒకటే జరుగుతుంది కానీ దీని మీద కోర్టుల వరకు వెళ్ళిన పరిస్థితి లేదు. అయితే మెగాస్టార్ చిరంజీవి అయితే మాత్రం ఇప్పటికీ ఆయన ఏదైతే తెలుగు ఆడియన్స్కే కాదు, దక్షిణ భారతదేశంలోనే చాలామందికి ఆయన ఒక అభిమాన తారగా అయితే ఉన్నారు. అంటే ఆయన్ను మెగాస్టార్ కావచ్చు, అదేవిధంగా చిరు అని కావచ్చు, లేకపోతే చిరంజీవి కావచ్చు, అన్నయ్య అని కావచ్చు, రకరకాల పేర్లతో అయితే పిలుస్తుంటారు. ఇంతటి అభిమానాన్ని చూరగొని, అది కాకుండా అరవై ఐదేళ్ల ప్రాయం వరకు, అంటే ఇప్పుడు వయసు వరకు కూడా ఆయన హీరోగా కొనసాగుతున్నారంటే కేవలం ఆయన ఇమేజు, ఆయన స్టేటస్, అదేవిధంగా ఆయనకి సంబంధించి ఇప్పటికీ అదే టాలెంట్ను, అదే డ్యాన్సింగ్ గ్రేస్ను కూడా కంటిన్యూ చేస్తున్న పరిస్థితి ఉంది. వాటన్నిటిని అధిగమించి ముందుకు వెళ్తున్నప్పుడు ఈ సోషల్ మీడియాలో వీళ్ళ మీద వస్తున్నటువంటి ఏఐ కావచ్చు, అదేవిధంగా మెటావర్స్ వీడియోలు కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళ వ్యక్తిగత స్వేచ్ఛనైతే దెబ్బతీసే పరిస్థితి ఉంది. ఆ దిశగానే చిరంజీవి అయితే మాత్రం ముందడుగు వేశారు. తన న్యాయవాదుల టీంతో అయితే మాత్రం ఈ పిటిషన్ వే వేయించారు. దీనికి సంబంధించి అయితే మాత్రం కోర్టు దీన్ని స్వాగతించి దీనికి సంబంధించి అయితే మాత్రం మధ్యంతర ఉత్తర్వులు అయితే జారీ చేసింది. Raj Kumar.
Okay, thank you for updates Chandu.